యాదగిరిగుట్ట బీసీ కాలనీలో సంక్షేమ వసతి గృహాలు రెసిడెన్షియల్ పాఠశాలలో డైట్ కాస్మెటిక్ పెంపు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆలూరు ఎమ్మెల్యే బీర్లా ఎలయ్య ప్రారంభించారు విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేస్తూ భోజనం ఎలా ఉందో అని అడిగి తెలుసుకున్నారు వైద్యం డైట్ కాస్మెటిక్ పెంపును ప్రారంభించారు

പശ്ചാപ്തനോ കഴിയാല അടുാം അടുവിതാം കൊച്ചു കൊഞ്ച ఆ విధంగా ఇప్పుడు మనకి ఈ మనకి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాతకి ఫార్టీ పర్సెంట్ అనేది వెజ్ అనేది పెంచడం జరిగింది

रामानिशा है ना फ्रीज है हर्षिता वेरी गुड भाग मारती ना मैं त्रिज है मैं राइट अमृता ले नाइन मेंबर्स हम तो लोकल है इनके इधर ना बैठो मत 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 চাই <laughs>